ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మా పిల్లల కోసం గులాబ్ జామ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఎలా చేయాలో ఏంటో చూద్దామండి.
లేదా ఫినిషించదా?
ఓకే అండి, ఒక ప్యాకెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. దీన్ని మంచిగా ప్లేట్లో కలుపుకుందామండి.
నా చెప్తా అమ్మా, చెప్తా డాడీ. హాయ్
దీంట్లో వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం ఫ్రెండ్స్ అలా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా మంచిగా కలిపితే మనం బాగుంటుందండి. కలుపుకున్నానండి. మనం చపాతీ పిండి లెక్క కలుపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా చిన్న చిన్న ఉండలు చుట్టుకుందామండి. పగుళ్ళు లేకుండా చుట్టుకుంటే ఉండలు మనకి బాగా వస్తాయండి. అండి ఇదిగోండి ఉండలు అయితే ఈ రకంగా చేసుకున్నామండి. ఇలా చిన్న చిన్నగా చేసుకున్నాం మనం. పాకంలో వేయగానే కొంచెం పెద్దగా అయిపోతాయి కదండి, అందుకని ఇలా చిన్న చిన్నగా చిట్టి చిట్టి గులాబ్ జామ్స్ అండి. ఇప్పుడు పంచదార పాకం పడదాం ఫ్రెండ్స్.
డాడీ బాగుంది.
బాండి పెట్టాను, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందామండి దీంట్లో మనం. తర్వాత ఏమో ఒక కప్పు పంచదార వేస్తున్నానండి. ముందైతే మనం పాకం పట్టేసుకుంటే మనం పాకం రెడీ అయిపోతే ఫ్రెండ్స్ మనకి గులాబ్ జామ్స్ మనం ఫ్రై చేసుకుని దీంట్లో వేసుకోవచ్చండి.
డాడీ
ఓకే అండి, నేను దీంట్లోనూ లాలిక్కాయలు పొడించేసి వేసుకున్నానండి.
నాకు
మనకి పంచదార పాకం బాగా మరిగితే బాగుంటుందండి. ఈలోపు పక్కనేమో బాండీలో ఆయిల్ వేసానండి. అవి డీప్ ఫ్రై చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని. ఓకే అండి, ఆయిల్ వేడయిందండి. ఒకటి వేసి చూసాను ఫ్రెండ్స్, అందుకని ఇంకా మనం వేసేసుకుందామండి ఒక్కొక్కటి. ఈ మీడియం సైజులో మనం పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి కదా ఫ్రెండ్స్, అందుకని.
మీడియం సైజులో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, ఇదిగోండి మనకి ఈ రకంగా ఫ్రై అయిపోతే సరిపోతుందండి. మరీ ఎక్కువ మాడిపోతాయి ఫ్రెండ్స్, అందుకని తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, పాకం అయితే అయిపోయిందండి. మనం ఫ్రై చేసుకున్న ఈ గులాబ్ జామ్స్ని దీంట్లో వేసేసుకుందామండి పాకంలో కలిసే వరకు. ఇవి పాకంలో అంటే ఒక హాఫ్ అన్ అవర్ అండి, మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫైనలీ గులాబ్ జామ్స్ అయితే అయిపోయినాయండి, చేసేసాను. మా పిల్లలకి చాలా ఇష్టం అండి, ముఖ్యంగా మా బాబుకి చాలా ఇష్టం, మా హస్బెండ్కి కూడా. రండి చూద్దాం ఒకసారి. ఇంకోండి మొత్తం పాకం పట్టేసి ఇంకొక పది నిమిషాలు మనం ఇట్లానే ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకుంటే మనకి బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఓకే అండి, గులాబ్ జామ్స్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
తినమా?
బాయ్ చెప్పు.
బాయ్.